తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
రెండోసారి కూడా తానే ముఖ్యమంత్రి అవుతానని సీఎం రేవంత్ రెడ్డి కుండబద్దలు కొట్టినట్లు చెప్పారు. శాసనమండలి వాయిదా పడిన తర్వాత ఆయన మీడియా ప్రతినిధులతో చిట్చాట్ నిర్వహించారు. రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంటుందని, రెండోసారి కూడా తానే ముఖ్యమంత్రిని అవుతానని స్పష్టం చేశారు. మొదటిసారి బీఆర్ఎస్ పై వ్యతిరేకతతో ఓటు వేశారు. రెండోసారి కాంగ్రెస్ మీద నమ్మకంతో ప్రజలు ఓటేస్తారని అన్నారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేందుకు కృషి చేస్తామని చెప్పారు. ఇచ్చిన ప్రతి హామీ అమలు చేసి ప్రజల వద్దకు వెళ్తాం. సంక్షేమ పథకాల లబ్ధిదారులే మా ఓటర్లునని పనిని నమ్ముకుని ముందుకు వెళ్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక గత ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటామని మరోసారి స్పష్టం చేశారు. సంక్షేమ పథకాల లబ్ధిదారులే తమ ఓటర్లు అని, తమ పని మీద నమ్మకంతో ధైర్యంగా ముందుకు వెళ్తున్నట్లు చెప్పారు. స్టేచర్ కాదు, స్టేట్ ఫ్యూచర్ తనకు ముఖ్యమని వెల్లడించారు. ఇక ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా కోటి మంది మహిళలకు లబ్ధి చేకూరుస్తా అని మరోసారి స్పష్టం చేశారు. వాళ్ళిప్పుడు మౌనంగా ఉన్నా తప్పకుండా వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ కే ఓటేస్తారని అన్నారు. 25 లక్షల పైచిలుకు మందికి రుణమాఫీ జరిగిందని, ఒక్క కుటుంబంలో నలుగురు ఉన్న రుణమాఫీ లబ్ధిదారుల సంఖ్య కోటి అని ఆయన అన్నారు. ఇక తన అంచనాలు నిజమవుతాయని, గతంలో తాను చెప్పింది ఎంత నిజమైందో భవిష్యత్తులో కూడా అదే జరుగుతుందని సీఎం స్పష్టం చేశారు. గతంలో నేను చెప్పిందే జరిగింది, భవిష్యత్తులో నేను చెప్పిందే జరుగుతుంది అని పేర్కొన్నారు. భారతదేశంలో రాబోయే జనాభా లెక్కలు, డీలిమిటేషన్ పై కూడా సీఎం రేవంత్ రెడ్డి విశ్లేషణ ఇచ్చారు. 2026 నాటికి జనాభా లెక్కలు పూర్తవుతాయి. 2027లో కేంద్రం వాటిని నోటిఫై చేసే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం డీలిమిటేషన్ కోసం సిద్దమవుతోంది. దక్షిణాది రాష్ట్రాలు నష్టపోకుండా ఉండేందుకు తమ ప్రయత్నాలు కొనసాగుతున్నాయని సీఎం ధీమా వ్యక్తం చేశారు. సమగ్ర అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలుతో రెండోసారి ఎన్నికల్లో విజయం తథ్యమని సీఎం రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఇక తను పనిచేయడాన్ని మాత్రమే నమ్ముతానని, ప్రజల కోసమే కృషి చేస్తానని అన్నారు. ఇచ్చిన హామీలకు పూర్తిగా అమలు చేసి రెండోసారి తానే ముఖ్యమంత్రి అవుతానని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.